ఒకటవ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కొంతమందికి పింఛన్ రాదని చెప్పేసి ఇప్పటికే సచివాలయ ఉద్యోగులు పింఛన్ లబ్ధిదారులకు నోటీసు ఇవ్వడం వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని కలెక్టర్ కార్యాలయం ముందర, కార్పొరేషన్ల ముందర పింఛన్ లబ్ధిదారులు తీవ్ర తీవ్రంగా ఆందోళన చేస్తున్నారు. ఇదే దీనికి సంబంధించి ఈరోజు అనంతపురం అనంతపురం జిల్లా వైసీపీ జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరామిరెడ్డి కూటమి ప్రభుత్వం పైన తీవ్రమైన విమర్శలు గుప్పించారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేంత వరకు ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు అనేక హామీలు ఇచ్చారు. అందులో భాగంగా సూపర్ సిక్స్ అమలు చేస్తా అని చెప్పేసి పగల్బలు పలికి నేడు అధికారాన్ని చేపట్టిన తర్వాత అనేక సంక్షేమ కార్యక్రమాలను, అలాగే ఆఖరికి పింఛన్ లబ్ధిదారుల్లో కూడా కోతలు పెట్టే విధంగా కూడా ఆ chandrababu వ్యవహరిస్తున్న తీరుపైన వెంకటరామిరెడ్డి మండిపడ్డారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కుంటి, మూగ, గుడ్డి వికలాంగులకు అలాగే వీరందరికీ కూడా పింఛన్లు రావని చెప్పేసి ఒకటో తేదీ నుంచి పెద్ద ఎత్తున అయితే ప్రచారం జరుగుతుంది. దీన్ని తొందరగా రెక్టిఫై చేసి ఒకటో తేదీలోపు యథావిధిగా సెప్టెంబర్ ఒకటి వచ్చేలోపు అందరికీ పింఛన్లు మంజూరు అయ్యే విధంగా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, లేకపోతే YSRCP తరపున పెద్ద ఎత్తున ఆ జిల్లా కార్యాలయాలు అలాగే కలెక్టర్ ఆఫీసులు కూడా దిగ్బంధం చేస్తామని చెప్పేసి వైసీపీ జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరామిరెడ్డి డిమాండ్ చేశారు.
ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ప్రజల యొక్క సంక్షేమమే అత్యధికంగా కూడా ప్రాధాన్యత ఇచ్చి సంక్షే ప్రజల యొక్క సంక్షేమానికే పాటుపడే రకంగా కూడా ఉంటాయి. అందుకోసమే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఈ రాష్ట్రంలో పేదరికంలో ఉండేవారు, అలాగే దురదృష్టవశాత్తు కూడా పని కూడా చేసుకోలేని వారు, వీరందరినీ కూడా ప్రభుత్వమే బాధ్యత తీసుకొని ఏదో రకంగా కూడా సంక్షేమాన్ని కూడా కూడా అందించేది. మరి ముఖ్యంగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా కొద్ది మందికి మాత్రమే సంక్షేమం ఇచ్చేదాన్ని అత్యధికంగా కూడా అందరికీ సంక్షేమం ఇవ్వాలని చెప్పేసి వయస్సు మీరిపోయి పని చేసుకోలేని వారు, అంటే తన జీవనాన్ని తనే సంపాదన అనేది కూడా చేసుకోలేని వారితో పాటు అరవై సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా అర్హత అనేది ఉంటే, పేదరికంలో ఉంటే వారందరికీ కూడా నెల నెల పెన్షన్లు ఇచ్చే పద్ధతి. అలాగే దివ్యాంగులు అంటే ఏమాత్రం పని చేసుకోలేని వారు, నడవలేని వారు, చూడలేని వారు, వినలేని వారు, ఇటువంటి వారికి దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతూ మంచానికే పరిమితమైన వారి అందరికీ కూడా పెన్షన్లు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా రెండు వేల నాలుగు నుంచి కూడా అత్యధికంగా తీసుకొని వచ్చేవారు కూడా. ఆ తర్వాత వచ్చే ప్రభుత్వాలు కూడా దాన్ని కంటిన్యూ చేస్తూనే, మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఈ పెన్షన్లు అప్పటికి కేవలం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముప్పై లక్షల మందికి మాత్రమే ఇచ్చే పెన్షన్లని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దివ్యాంగుల్లో కూడా ఆరు రకాల దివ్యాంగులు కాకుండా దాదాపుగా పదకొండు రకాల ఇరవై ఒక్క రకాల వారిని కూడా గుర్తించి కేటగరైజ్ కూడా చేసేసి కూడా వారికి కూడా ఆర్థికంగా కూడా ఎవరెవరికంటే మంచంలో ఉండి పూర్తిగా దిగి పని చేసుకోలేని వారికి పదివేలు పదహైదు వేలు ఇచ్చే కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా దిగిపోయేంత సమయానికి అంటే రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఏప్రిల్ మేలో కూడా దాదాపుగా ఈ రాష్ట్రంలో ఒక అరవై ఆరు లక్షల అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల మందికి పెన్షన్లు అనేది కూడా ఇచ్చేవారు. అందరికీ కూడా అన్ని రకాల వారికి కూడా అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు లక్షల మంది. ఇంకా చాలామంది అర్హత ఉన్నారని చెప్పేసి ఎన్నికల సమయంలో కొత్త పెన్షన్లు అనేది కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సంవత్సరము జనవరిలో ఒక మారు, జూనులో ఒక మారు అర్హత సాధించిన వారందరికీ కూడా కొత్త పెన్షన్లు కూడా శాంక్షన్ చేసే ఒక పద్ధతి అనేది కూడా తీసుకొని వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఎన్నికల సమయంలో ఈ కూటమి ప్రభుత్వంలో ఉండే భాగస్వాముల మూడు పార్టీలు కూడా కలిపి అంతకంటే పెద్ద ఎత్తున సంక్షేమం ఇస్తామని చెప్పేసి మూడు వేల రూపాయలు ఇస్తున్న పెన్షన్ని నాలుగు వేల రూపాయలు కూడా చేస్తామని, అలాగే వికలాంగులకు అంటే దివ్యాంగులకు అందరికీ కూడా ఆరు వేలు, పదివేలు, పదహైదు వేలు కేటరైజ్ కూడా చేసేసి కూడా ఇస్తామని చెప్పేసి కూడా చెప్పి కొత్త పెన్షన్లు అర్హత ఉన్న వారందరికీ కూడా ఇస్తాము, చాలామంది అర్హత ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం ఇవ్వలేదని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం చేసి వారి యొక్క ప్రజల యొక్క విశ్వాసాన్ని చూరుకొని కూటమి ప్రభుత్వం కూడా అధికారంలోకి రావడం జరిగింది రెండు వేల ఇరవై నాలుగు జూన్లో కూడా. వస్తానే ఒక మూడు నాలుగు నెలలు మాత్రం పెన్షన్లు అయితే వారు చెప్పిన ప్రకారం కూడా ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, కూటమి ఏర్పడిన తర్వాత వారు అనేది కూడా కోతలు అనేది కూడా ప్రారంభం కూడా చేసుకోవడం కూడా జరిగింది. ఏకంగా ఈ పదమూడు పద్నాలుగు నెలల్లో అంటే ఒక సంవత్సర కాలంలోనే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల పెన్షన్ని ఒకటికే మరియు ఒక సంవత్సరం లోపల అరవై రెండు లక్షల పంతొమ్మిది వేలు మాత్రమే, అంటే దాదాపుగా నాలుగు లక్షల పదహైదు వేల మందికి కోత అనేది కూడా పెట్టింది జరిగింది. కంప్లీట్గా కూడా తీసివేయడం జరిగింది. అర్హత అనేది కూడా ఉన్నా కూడా దాదాపుగా వీరందరూ కూడా ఎప్పటి నుంచో కూడా పది పదహైదు సంవత్సరాల నుంచి కూడా పెన్షన్లు పొందేవారు కూడా అర్హ అనర్హులుగా తేల్చి ఈ నాలుగు లక్షల పదహైదు వేల మందిని కూడా తీసివేయడం కూడా జరిగింది. దాదాపుగా కూడా రెండు లక్షలకు పైబడి కూడా ఒక దివ్యాంగ ఎనిమిది లక్షలు కూడా ఈరోజు కోత విధిస్తూ ఉంది. మీరు అనర్హులు, అని ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం కూడా తేల్చివేసి మీరు మళ్ళా కూడా రీవెరిఫికేషన్ చేయించుకోండి, మీకు అంతవరకు కూడా మీకు అవకాశం లేదు అని చెప్పేసి వచ్చే నెల సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి మీకు పెన్షన్లు ఇవ్వబడదు అని చెప్పేసి ఈ రెండు లక్షల మందికి కూడా ఇవ్వడం. అలాగే ఈ అనంతపురం జిల్లాలో కూడా అటువంటి వారు కూడా గతంలోనే అంటే ఒక సంవత్సరంలోనే పంతొమ్మిది వేలకు పైబడి కూడా పెన్షన్లు కూడా తీసివేసినారు. మరీ ఇప్పుడు ఆరు తొమ్మిది వేల ఆరు వందల ఒక్క పెన్షన్ని ఈరోజు కూడా అనంతపురం జిల్లాలోనే తీసివేయడం కూడా జరిగింది. వీరే కాకుండా ఇంకా కూడా అనర్హత ఉన్నారని చెప్పేసి ఈ దివ్యాంగుల్నే ఈ ఆరు వేలు పదివేలు వచ్చే వారందరినీ కూడా దానిలో కూడా మళ్ళీ రెండు వేల మూడు వందల పద్నాలుగు మందిని మీకనేది కూడా మీ దివ్యాంగుల కింద కోటా కింద మీకు అనర్హులుగా ఉన్నారు, అయినను కూడా మీకు అరవై సంవత్సరాలు నిండినాయి కాబట్టి నాలుగు వేల రూపాయలు మాత్రమే పెన్షన్ ఇస్తామని చెప్పేసి రెండు వేల మూడు వందల పద్నాలుగు మందికి కూడా నోటీసులు ఇవ్వడం కూడా ఇవ్వడం జరిగింది. ఇది దారుణమైనది. ఇది chandrababu నాయుడు గారి యొక్క ప్రభుత్వం విశ్వాసఘాతం తప్ప మరొకటి కాదు. విశ్వాసఘాతకులు ఈరోజు పరిపాలకులందరూ కూడా మానవత్వం అనేది కూడా లేకుండా, మానవీయ కోణంలో ఆలోచన చేయకుండా గద్దెనెక్కుతానే ఈరోజు ఇంత పెద్ద ఎత్తున అన్యాయం చేసేది ఎక్కడ కానీ చూడలేకపోయింది. వీరు అనుకుంటున్నారేమో వీళ్ళు వీళ్ళు అసలుకు మాట్లాడలేరు, కదలలేరు, మెదలలేరు, పోరాటం చేయలేరు, ఏమీ చేత కాదు. ఈ ప్రభుత్వానికి కేవలం సంక్షేమాన్ని తగ్గించి ఆర్థిక భారం అనేది కూడా తగ్గించుకోవడమే ఒక పరమావధిగా పెట్టుకొని ఈరోజు కూడా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కూడా ముందుకు పోతున్న చాలా దారుణం అని చెప్పేసి చెప్తున్నాను. చూస్తాను ఒక మూడు నాలుగు రోజుల నుంచి కూడా నోటీసులు అందుకుంటూనే నిన్న కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఆత్మహత్య ప్రయత్నం చేసుకున్నారు. అలాగే నల్లమడ దగ్గర, జిల్లాలో ఎక్కడ చూసినా కూడా రాష్ట్రంలో కూడా కిరసనాయిలు పోసుకొని మాకు చేతగాక ఇంకేం కాకుండా మేము బతకడానికి కష్టం అని చెప్పేసి ఈరోజు ఆత్మహత్య ప్రయత్నం చేసుకున్నంటే ఎంత దారుణంగా వ్యవహరించిందో, ఎంత దారుణమైన పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయో దీనివలన కూడా అందరూ కూడా అర్థం చేసుకోవచ్చు.